సుప్రీం కోర్టులో ఈరోజు రేవంత్ సర్కార్కి ఒక శుభవార్త అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇచ్చారో, జీవో విడుదల చేశారో అప్పటి నుంచి కూడా ప్రభుత్వానికి అడుగు అడుగున ఆటంకాలే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ వేశారు, తర్వాత ఏకంగా సుప్రీం కోర్టులో కూడా పిటిషన్ వేయడం అనేది జరిగింది. సో సుప్రీం కోర్టు వరకు పిటిషన్ వెళ్ళడంతో అసలు ఎన్నికలు జరుగుతాయా లేదా అన్న సందిగ్ధంలో చాలా మంది కార్యకర్తలు, అభిమానులు, ఆశావులు ప్రతి ఒక్కరు కూడా ఒక డైలమాలో ఉన్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈరోజు సుప్రీం కోర్టులో మాత్రం ఈ కేసుకు సంబంధించి కొట్టేయడం అనేది జరిగింది. సో అక్టోబర్ 6 బీసీ రిజర్వేషన్ల పిటిషన్ కు కొట్టివేస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం పట్ల కాంగ్రెస్ నేతలు స్పందించారు. అందులో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా స్పందిస్తూ ఇది సుప్రీం తీర్పు శుభ పరిమాణం అన్నారు. 42% బీసీ రిజర్వేషన్లు ఆపాలని సుప్రీంకోర్టులో వేసిన కేసును కొట్టివేయడాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే విషయంలో అన్ని రకాలుగా పోరాటాలు చేసి సాధిస్తామని చెప్పారు. ఇప్పటికే ప్రభుత్వం 3 చట్టాలు, ఒక ఆర్డినెన్స్, ఒక జీవో ఇచ్చి బీసీ రిజర్వేషన్లు అమలు చేసేందుకు కృషి చేసిందన్నారు. 8వ తేదీన హైకోర్టులో కూడా ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వస్తుందని ఆశిస్తున్నామన్నారు. బీసీలకి రాజకీయంగా 42% రిజర్వేషన్ల అమలు కోసం అన్ని వర్గాలు సహకరించాలని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం అనేది జరిగింది. సో ఇది కొంతమంది కుట్రలు, బీసీల నోటి దగ్గర ముద్ర గోపాల్ గారు బీఆర్ఎస్ నేతలు కుల సంఘ నాయకుడిని ముద్ర వేసుకొని కోర్టుకు వెళ్తున్నారని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో మొత్తానికి ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత హైకోర్టులో వెళ్ళారు, తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో 50% రిజర్వేషన్లు ఇచ్చద్దు, అట్లాంటిది ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చిందని చెప్పి సుప్రీంకోర్టు ఈరోజు ఆ పిటిషన్ని కొట్టేసింది. మీరు ఏదన్నా ఉంటే హైకోర్టులో ఉంది కదా, హైకోర్టులో ఉండగా కూడా ఇక్కడికి ఎందుకు వచ్చారు? హైకోర్టులో కనుక న్యాయం జరగకపోతే ఇక్కడికి రావాల్సి ఉంది. హైకోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తుండటంతో దీనిపైన మేము ఎటువంటి తీర్పు ఇవ్వలేదు, ఏదున్నా కూడా మీరు హైకోర్టులో చూసుకోవాలని చెప్పేసి ధర్మాసనం చెప్పడం అనేది జరిగింది. సో అక్టోబర్ 8 నాడు ఇక్కడ హైకోర్టు ఏం చెప్తుంది? సో కాంగ్రెస్ నేతలు ఏంది, సుప్రీంకోర్టు తీర్పే ఇక్కడ కూడా రిపీట్ అవుతుంది. సో 9వ తేదీ నుంచి యథావిధిగా ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి కాంగ్రెస్ నేతలు నమ్మకంగా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మొత్తానికి మరి 8వ తేదీ నాడు తీర్పు వస్తుందా? అండ్ సుప్రీంకోర్టు తీర్పు మాత్రం ఒక రకంగా రేవంత్ సర్కార్ కి శుభ పరిమాణం, శుభవార్త అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు.